VISVAVASU నామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనే దాని గురించి ఇప్పుడు కూడా ముందుగా మనం పరిశీలన చేద్దాం. ఈ కర్కాటక రాశి అనగా పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు మరియు ఆశ్లేష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కూడా ఈ యొక్క కర్కాటక రాశి కిందకి కూడా వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క ఏ ఏ నక్షత్ర పేర్లు పరంగా చూసుకుంటే కూడాను పునర్వసు నక్షత్రంలోకి వచ్చేసరికి కే అనే కా అనే అక్షరం ఒకటి, ఆ తర్వాత హు అనే అక్షరము, డి అనే అక్షరము ఈ యొక్క దీని కిందకి కర్కాటక రాశి కిందకు కూడా చెందును అని కూడా మనం చెప్పుకోవచ్చును. మరియు ముఖ్యంగా కూడా ఈ కర్కాటక రాశి వారికి ఈ యొక్క సంవత్సరము ఏ రకమైన ఫలితాలు ఉంటాయి అంటే కూడాను ముందుగా గ్రహగతులు గ్రహగతులు ఏ స్థితిలో ఉన్నాయి, వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం అంచనా వేద్దాం. రవి ముందుగా కూడా ఈ సంవత్సరము ఎప్పటి నుంచి అంటే పదిహేనవ తారీఖు ఆరవ నెల నుంచి కూడాను పదిహేడవ తారీఖు ఎనిమిదవ నెల వరకు ద్వాదశ స్థానంలోను, ఆ తర్వాత నుంచి కూడా అర్ధాష్టమ స్థానంలోను, ఆ తర్వాత అష్టమ స్థానంలోను కూడా సూర్యుడు ఉంటాడు అని కూడా చెప్పుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి కుజుడు ఎక్కడ ఉంటాడు అంటే కూడా నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా జన్మస్థానంలోను, ఆ తర్వాత పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి కూడాను అర్ధాష్టమంలోను, ఆ తర్వాత ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా అష్టమ స్థానంలోనూ కూడాను ఈ యొక్క కుజుడు ఉంటాడని చెప్పి, గురుడు ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశము జన్మస్థానంలో, శని ఎక్కడి నుంచి అంటే పది పది రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా అష్టమ స్థానంలోను, ఆ తర్వాత రాహు ఈ సంవత్సరం అంతా అష్టమ స్థానంలో ఉంటారు. అట్లాగే కేతువు ఈ సంవత్సరం అంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశికి కూడా శుభయోగాన్ని శుభ ఫలితాన్ని కూడా ఇస్తాడు అని చెప్పి కూడా మనము అనుకోవచ్చు. ఈ సంవత్సరము ఈ రాశి యొక్క కర్కాటక రాశి యొక్క స్త్రీ పురుషాదులందరికీ కూడా చాలా మహోన్నతమైన కాలంగా కూడా మనం చెప్పుకోవచ్చు. గతం కంటే కూడా అంటే గత సంవత్సర ఫలితం కంటే కూడా ఈ సంవత్సరము చాలా మంచిగా కూడాను ఇష్టకాలంగా కూడా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. రుణ విముక్తి, ఏకకార్యాలు అంటే తలపెట్టిన ప్రతి కార్యంలో కూడాను అవలీలగా చేసేటట్టు, ఆ తర్వాత హోదా కలిగిన వ్యక్తులతో మంచి మంచి పరిచయాలు అవటము, డబ్బు పెరగటము, ఆ రాజకీయాల్లో ఉన్న వారికి మంచి పలుకుబడి రావటము, స్త్రీ పురుషులకు మంచి స్థితి, విద్యార్థులకు ఉద్యోగస్తులకు కూడా మంచి ఫలితము ఈ సంవత్సరం గోచరిస్తుంది అని కూడా చెప్పవచ్చును. గత కొద్ది కాలంగా కూడా బాధపడుతున్న బాధలన్నీ కూడా పటాపంచలైపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా జరిగేటువంటి అవకాశము, గృహ జీవితము చాలా మంచిగా కూడా ఉండటము, అట్లాగే ఆ తర్వాత ఇంతకు ముందు ఎవరితోనైనా మిత్రులతో గొడవలు ఉంటే అవన్నీ కూడా ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి తీరిపోతాయి అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే దానితో పాటు ఏ కార్యము తలపెట్టినా కూడాను దాంట్లో విజయం ప్రసాదిస్తారు. అట్లాగే కొత్త కార్యాలన్నీ కూడా చేసేటువంటి అవకాశము, అప్రయత్నంగా అంటే ఎప్పటి నుంచి ఆగిపోయినటువంటి డబ్బు వచ్చేటట్టు, ఎంతో కాలంగా పెండింగ్ నుండి ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా దిగ్విజయంగా జరిగేటట్టు కూడా ఈ సంవత్సరము కర్కాటక రాశి వారికి యోగము గోచరిస్తూ ఉంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే అనేక రకాలమైనటువంటి భూగృహాది తగాదాలు, కోర్టు కేసులు అన్నింటిలో కూడా జయం సాధించేటువంటి యోగము కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కనపడుతుంది అని కూడా చెప్పవచ్చు. ఆ తర్వాత ఇంకా గట్టిగా చెప్పుకోవాలి అంటే కూడా ఈ కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితం ఉంటుందంటే కూడా రక్త బంధువర్గం అంటే బాగా దగ్గర బంధువుల్లో ఎవరికైనా దీర్ఘకాలిక రోగాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి వారందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటారు అని కూడా చెప్పవచ్చు. అట్లాగే జీవితంలో శాంతి లభిస్తుంది. ఎక్కడా ఇప్పటిదాకా చూడని ఉత్కృష్టమైన స్థితి అంటే చాలా గొప్పటి స్థితిని ఈ సంవత్సరము కర్కాటక రాశి వారు కూడా తప్పకుండా కూడా పొందుతారు అని మనము ఈ సందర్భంగా కూడా చెప్పుకోవచ్చును. అట్లాగే అనేక రకాలైన పుణ్యక్షేత్రాల సందర్శన, పితృవర్గీయులు అంటే తండ్రి తరపున బంధువులతోటి మంచి ఆదరణ, వారితోటి మంచి సద్బంధ సద్ సద్బంధాలు కూడా కలిగేటువంటి సత్సంబంధాలు కలిగేటువంటి యోగం కర్కాటక రాశి వారికి తప్పకుండా కూడా ఆ కనిపిస్తూ ఉంది. అట్లాగే ఎంతటి క్లిష్ట సమస్యనైనా కూడా చాలా సులభంగా తీర్చుకోగలరు. అలాగే సంతానం యొక్క అభివృద్ధి, మంచి ఘన విజయాలు కూడా పొందగలరు. అట్లాగే ప్రాముఖ్యత కర్కాటక రాశి వారికి ఎక్కడా లేని ప్రాముఖ్యత ఈ సంవత్సరం కూడా లభిస్తుంది అని గ్రహగతుల వల్ల మంచి స్థితి లభిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ముందుగా ఈ కర్కాటక రాశిలో ఉద్యోగస్తులకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో అన్న దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఉద్యో ఉద్యోగస్తులు కర్కాటక రాశి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా చక్కటి యోగకాలంగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అధికారులందరూ కూడా మంచి అధికారుల మన్ననలు పొంది మంచి పేరు సంపాదించుకుంటారు, ప్రఖ్యాతలు వస్తాయి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది చాలా శుభకాలంగా కూడా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి జాతకులకు మంచిగా ప్రమోషన్లు వచ్చే కాలంగా కూడా చెప్పుకోవచ్చు. మరి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా వచ్చే అవకాశం చాలా వరకు కూడా ఉన్నది. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ఇప్పటిదాకా ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి చక్కటి ప్రమోషన్ వచ్చే కాలంగా కూడా ఈ యొక్క VISVAVASU సంవత్సరం చెప్పుకోవచ్చును అని కూడా చెప్పుకోవచ్చు. ప్రైవేట్ కంపెనీలో పనిచేసే వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారి వారికి కూడా మంచి కాలంగా ఇది చెప్పుకోవచ్చు. ప్రమోషన్లతో కూడిన బదిలీలు వస్తాయి. కొంతమందికి విదేశాలు వెళ్ళే యోగం కూడా వారి జన్మజాతక రీత్యా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు గోచరిస్తుంది. నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగం వచ్చే సూచనలు చాలా అధికంగా కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు మరికొద్దిగా భగవంతుని మీద శ్రద్ధ పెట్టి భగవంతుని ఆరాధన చేసుకుంటే చక్కటి ఫలితాన్ని కూడా వారు కర్కాటక రాశి ఉద్యోగస్తులు పొందవచ్చును అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా దానితో పాటు ఈ తర్వాత ఈ యొక్క కర్కాటక రాశిలో ఎవరైతే కూడా పర్మనెంట్ కాని ఉద్యోగస్తులు ఉంటారో వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా కూడా ఉద్యోగాలన్నీ కూడా పర్మనెంట్ అవుతాయి అని కూడా మనం చెప్పుకోవచ్చును. తదుపరి కర్కాటక రాశిలోని రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఈ సంవత్సరం ఏ విధంగా ఎలా ఉంటుందా అనేది కూడా ఇప్పుడు మనము పరిశీలన చేద్దాం. ఈ సంవత్సరము రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో కర్కాటక రాశిలో వారందరికీ కూడా ఈ సంవత్సరము కర్కాటక రాశి యొక్క రాజకీయ నాయకుల ఫలితం ఎలా ఉందో కూడా ఇప్పుడు మనము పరిశీలన చేద్దాము. రాజకీయ నాయకులు కర్కాటక రాశిలో ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వారందరికీ కూడా ఈ సంవత్సర కాలము మంచి యోగమే అని కూడా చెప్పవచ్చు. గ్రహాలు అనుకూలించటం వలన ఏదో ఒక పదవి వారికి తప్పకుండా కూడా లభిస్తుంది అన్నమాట. అలాగే అధిష్టాన వర్గం వారి మన్ననలను, ప్రజల యొక్క మన్ననలను కూడా కర్కాటక రాశి యొక్క రాజకీయ నాయకులు పొందుతారు. ఎలక్షన్స్ లో ఎవరైనా పోటీ చేస్తూ ఉంటే, కర్కాటక రాశికి సంబంధించిన జాతకులు ఎవరైనా ఎలక్షన్స్ లో పోటీ చేస్తుంటే ఈ సంవత్సరం వారికి మంచి మెజారిటీతో విజయం సంపాదించేటువంటి యోగం ఉన్నది. అలాగే కూడా ఏదో ఒక పదవి, ఒకవేళ ఎలక్షన్స్ లేకపోయినా నామినేటెడ్ పదవును, ఇంకొక ఎమ్మెల్సీ పదవనో ఇంకొకటో ఇంకొకటో కూడా అధిష్టాన వర్గం వారి నుంచి కూడా వారు పొందేటువంటి అవకాశం కూడా లభిస్తుందన్నమాట. అట్లాగే ధనం ఖర్చు అయినా సరే, ధనం ఎంత ఎక్కువ ఖర్చు పెట్టినా సరే ఎక్కువ యోగం వీరికి లభిస్తుంది. కాబట్టి వారు ఆ విషయంలో కూడా కాస్త చూసుకుంటూ ముందుకు వెళ్ళటం చాలా మంచిది అని కూడా చెప్పవచ్చును. ఆ తర్వాత కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఎవరైతే సినీ కళారంగ ప్రముఖులు కానీ మిగతా వారు ఉంటారో వారికి ఎలాంటి పక్క ఫలితాలు ఉంటాయో ఈ సంవత్సరం ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. అంటే సినిమా రంగంలో కానీ కళారంగంలో ఉన్నటువంటి వారు కానీ కళాకారులు కానీ ఎలాంటి ఫలితం వారికి వస్తుందా అనేటువంటిది ఇప్పుడు మనం పరిశీలన చేసుకుందాము. ఈ యొక్క టీవీ సినిమా పరిశ్రమలో ఉన్న వారికి చక్కని గుర్తింపుతోటి మంచి విజయాలు, చక్కటి అవకాశాలు కూడా కర్కాటక రాశి జాతకులకు లభిస్తాయి అన్నమాట. అట్లాగే నూతన అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ప్రభుత్వ ప్రైవేట్ సంబంధిత అవార్డులు, రివార్డులు అవన్నీ కూడా కర్కాటక రాశి యొక్క జాతకులకు ఈ సంవత్సరం వచ్చేటువంటి అవకాశము చాలా ఉన్నదన్నమాట. అలాగే గాయని గాయకుల విషయంలో కానీ డాన్సర్లు, డాన్స్ మాస్టర్లు, దర్శకులకు కొత్త వారికి మంచి మంచి పరిశ్రమలు అంటే మంచి మంచి సంస్థల్లో చా అవకాశాలు వచ్చి వారి పేరు ప్రఖ్యాతులు కూడా క్రమక్రమంగా ఇనుమడింప చెంది చాలా మంచి స్థితికి వారు వెళ్తారని కూడా మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. అలాగే జీవితంలో స్థిరత్వం లభిస్తుంది. మీ ప్రతిభకు, వారి ప్రతిభ ఏదైతే ఉందో దానికి తగ్గ గుర్తింపు కూడా కర్కాటక రాశి యొక్క కళాకారులకు ఈ సంవత్సరం లభిస్తుంది అని కూడా మనం చెప్పవచ్చు అన్నమాట. ఆ తర్వాత కర్కాటక రాశిలో ఉండేటువంటి వ్యాపారులకు ఈ సంవత్సరం ఏ రకంగా కూడా ఉన్నది అన్నది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాము. ముఖ్యంగా కూడా వ్యాపారులకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఆశించిన దానికంటే కూడా కాస్త అధిక లాభాలు, అధిక ఫలాలు పొందుతారు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారస్తులకు కూడా చాలా చక్కటి యోగదాయకమైన కాలము కర్కాటక రాశి జాతకులకు ఈ సంవత్సరం కనపడతా ఉందన్నమాట. నిల్వ చేసే వారికి విశేషమైన లాభాలు ఉన్నాయి. అట్లాగే కార్పొరేట్ సంస్థలలో కార్పొరేట్ వ్యాపారస్తులకు కూడా చాలా చక్కటి యోగమైన కాలం కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే జాయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతోటి సరైన అవగాహనతో నూతన వ్యాపారులు ఇప్పటిదాకా ఎవరైతే జాయింట్ వ్యాపారంలో ఉన్నారో వారు తమ భాగస్వాములతోటి చక్కటి అవగాహనతోటి కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా మొదలుపెట్టి మంచి విజయాన్ని పొంది మంచి లాభాలు పొందే అవకాశము ఈ సంవత్సరం వీరికి చాలా చక్కగా కూడా గోచరిస్తున్నది. అలాగే దానితో పాటు కూడా ఎవరైతే కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారో వారికి బాగానే ఉంటుంది. కానీ వస్త్ర వ్యాపారస్తులకు, బిల్డింగ్ వ్యాపారాలు చేసే వారికి మాత్రము కొద్ది కొద్దిగా ఇక్కట్లు తప్పవు అని కూడా మనం చెప్పుకోవచ్చు. బంగారము, వెండి వ్యాపారస్తులకు ఈ సంవత్సరము బాగానే కలిసి వస్తుంది అని కూడా మనం చెప్పవచ్చు. ఈ సంవత్సరము కర్కాటక రాశి యొక్క విద్యార్థులకు ఎటువంటి ఫలితాలు మనకి లభిస్తాయి అన్న విషయం గురించి కూడా ఇప్పుడు మనం చర్చ చేద్దాం. విద్యార్థులకు వ్యయమునందు గురు అంటే ఈ సంవత్సరము ఆ యొక్క గురు ప్రభావం కొద్దిగా తక్కువగా ఉండటం వలన ఆశించినటువంటి మార్కులు వీరు పొందలేరు కర్కాటక రాశి విద్యార్థులు అని కూడా మనం చెప్పుకోవచ్చు. కొన్ని సబ్జెక్టులు ఆగిపోయే ప్రమాదం కూడా ఉన్నది. ద్వితీయార్థమునందు బాగుంటుంది. ప్రథమార్థంలో కంటే కూడా ద్వితీయార్థంలోనే కర్కాటక రాశి యొక్క విద్యార్థులకు చాలా చక్కటి యోగం ఉంటుంది. కానీ ఈ మెడికల్ కానీ ఇంజనీరింగ్ ఇట్లాంటి పరీక్షలు రాసే వారికి మంచి ర్యాంకులు రాలేవు, మంచి అనుకున్న కళాశాలలో సీట్లు కూడా పొందలేరు అని మనం చెప్పుకోవచ్చు. ప్రథమార్థంలో గురుబలం తక్కువగా ఉండటం వలన. కాబట్టి వీరు ఆ విధంగా కూడా ఆలోచించుకుంటూ తగు ముందుగా పోతే చాలా ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన జీవితం కూడా గడుపుతారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ద్వితీయార్థంలో విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా విదేశాలకు వెళ్ళే యోగము, విదేశీ చదువులలో మంచి రాణింపు కూడా జరుగుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్న వ్యవసాయదారులకు ఏ రకమైన ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము. ఆ యొక్క వ్యవసాయదారులకు మొదటి పంట కంటే కూడా రెండవ పంటలోనే చక్కటి లాభం లభిస్తుంది అని కూడా మనం చెప్పవచ్చు. కౌలుదారులకు ఇంతకు ముందు కంటే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. గత సంవత్సరం చేసిన రుణాలు మాత్రం ఎట్లా కట్లా తీర్చగలుగుతారు. స్థిరాస్తి వృద్ధి, గృహ లాభాలు కూడా కొంతవరకు యోగంగా కూడా వ్యవసాయదారులకు కనపడతా ఉన్నాయి. చేపలు, రొయ్యలు చెరువులు వేసేవారికి విశేషంగా లాభం ఉన్నది. అట్లా అని కూరగాయల పంటలు వేసేటువంటి వారు మాత్రం కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని వేస్తేనే ఆ యొక్క కర్కాటక రాశిలో కూరగాయల పంటలు వేసే రైతులకి యోగం కనపడుతున్నది. తగు జాగ్రత్తలు లేకుండా వేసినచో నష్టాలు అధికంగా కూడా గోచరిస్తూ ఉన్నాయి. తర్వాత ఈ యొక్క కర్కాటక రాశిలో స్త్రీలకు ఏ రకంగా ఉంటుంది అన్న దాని గురించి ఇప్పుడు మనము పరిశీలన చేసుకుందాము. ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నత కాలంగా కూడా మనము అంచనా వేసుకుని చెప్పవచ్చును. గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ గొప్పతనము, ఓర్పు, నైపుణ్యాలన్నీ కూడా ఈ సంవత్సరము అందరికీ కూడా తెలిసి వస్తాయి. మీరు నలుగురిలో మీ ఖ్యాతి ఇనుమడింపబడుతుంది అని కూడా మనము ఈ సంవత్సరము చెప్పవచ్చును. అట్లాగే గృహ శాంతి కూడా వీరికి జరుగుతుంది. ఈ పేరుతో స్థిరాస్తులు కానీ, గృహం కానీ, విలువైన వస్తువులు కానీ కొనేటువంటి అవకాశాలు కర్కాటక రాశి స్త్రీలకు ఎక్కువగా కూడా కనపడతా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఉంటుంది. ఆ తర్వాత అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. నలుగురిలో మీ గౌరవము, పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. ఇంకను ఎవరి మధ్య అయినటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కనుక ఉంటే భార్యాభర్తల్లో అవి కూడా క్రమక్రమంగా కూడా తొలగిపోయి ఎటువంటి ఇబ్బందులు ఇక్కట్లు కూడా లేకుండాను చక్కటి సంతోషకరమైన జీవితాన్ని కర్కాటక రాశికి చెందిన స్త్రీలు ఈ సంవత్సరము పొందుతారు. ఉద్యోగం కోరుకున్న వారికి తగిన చోట్ల కోరుకున్న చోట బదిలీలు లేదా మంచి ఉద్యోగాలు దొరకటము, ప్రమోషన్లు రావటం కూడా ఈ యొక్క కర్కాటక రాశి స్త్రీలకు ఈ సంవత్సరము చక్కగా కూడా గోచరిస్తుంది. అలాగే సంతానం లేని వారికి సంతానము, వివాహం అయ్యేందుకు అవకాశం కూడా కర్కాటక రాశి స్త్రీలకు ఈ సంవత్సరము చక్కగా కూడా గోచరిస్తుంది అని మనం చెప్పుకోవచ్చును. మొత్తం మీద ఈ రాశి యొక్క స్త్రీ పురుషాదులందరికీ కూడా కొంచెం మొదటి మూడు నాలుగు నెలల మాసము కొంచెం క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా జూలై మాసం నుండి కూడా చక్కటి యోగమైన కాలం కూడా జరుగుతూ ఉంది అని చెప్పవచ్చు. అన్ని సంవత్సరాల వరకు కూడా వచ్చే వారికి, అన్ని రంగాల వారికి ఈ సంవత్సరంలో కొద్దిగా లాభాలు ఇనుమడింప చేసుకుని మరొక రెండు మూడు సంవత్సరాల పాటు ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఆ జీవన విధానానికి ఇప్పుడు ఈ సంవత్సరము దారి చూపిస్తుంది అని కూడా మనం చెప్పుకోవచ్చును. ఈ రాశి వారికి ఈ యొక్క పరిస్థితులు ఎంత అనుకూలించినప్పటికీ కూడా నరఘోష కొంచెం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు గురుగ్రహ యొక్క అనుగ్రహం కొద్దిగా తక్కువగా ఉండటం వలన ఆ ఆ క్రమంలో చూసుకుంటే కనుక నరఘోష నివారణకి ఏదన్నా కూడా కాస్త అన్నదానం చేయటము, లేదా అంటే కూడా పది మందికి ఉపయోగపడే పనులు చేసుకోవటము, భగవంత్ దేవాలయానికి వెళ్ళి ఆ యొక్క అమ్మవారి దర్శనము, ఈశ్వర దర్శనం చేసుకోవటము, దానితో పాటుగా కూడా గురువు గ్రహానికి కాస్త అనుకూలత తక్కువగా ఉంది కాబట్టి దానికి సంబంధించిన పూజలు అవన్నీ కూడా చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి మంచి జరుగుతుందని చెప్పి గురువారము, ఆ తర్వాత అమ్మవారికి ప్రీతిగా మంగళ శుక్రవార నియమాలు కనుక పాటించగలిగితే కర్కాటక రాశి స్త్రీ పురుషాదులకు ఈ సంవత్సరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా తిరుగు ఉండదు అని కూడా మనము చెప్పుకోవచ్చును.